Guntur housing board కాలనీలోని నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆవాసీయ విద్యాలయంలో అడ్మిషన్లు ప్రారంభించినట్లు ఎన్టీఆర్ విద్యా మిషన్ చైర్మన్ రఘు వెల్లడించారు. గురువారం విద్యాలయంలో మీడియాతో రఘు మాట్లాడారు. ఎన్టీఆర్ విద్యా మిషన్ AndhraPradesh సమగ్ర శిక్ష సహకారంతో ఈ సంస్థ నడుస్తుందని చెప్పారు. ఆదరణ కోల్పోయిన విద్యార్థులకు విజ్ఞానాన్ని అందించి వారి అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నామని అన్నారు. 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు 150కి పైగా సీట్లు ఉండగా కొన్ని భర్తీ చేశామని చెప్పారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో నాణ్యమైన విద్యను అందించడమే లక్ష్యమని స్పష్టం చేశారు.
ఈ రోజున ఒక అద్భుతమైనటువంటి అవకాశం పేద పిల్లలకు, తల్లిదండ్రుల ఆదరణ లేని పిల్లలకి ఎన్టీఆర్ విద్యా మిషన్ Guntur AndhraPradesh ప్రభుత్వం సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో వారి సహకారంతో ఈ సంవత్సరం 150 సీట్లు కేటాయించి ఈ పేద పిల్లలు, తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు, అలాగే సరైనటువంటి ఆదరణ లేనటువంటి పిల్లలు, ముఖ్యంగా కొంతమంది తండ్రి ఆదరణ లేక పాలన లేనటువంటి పిల్లల కోసం చదువు ఆపేసి మధ్యలో స్కూల్స్కి సరిగ్గా వెళ్లకుండా రకరకాల ఇబ్బందులతో పడుతున్నటువంటి పిల్లల కోసం మన AndhraPradesh ప్రభుత్వం సమగ్ర శిక్ష సహకారంతో మన Guntur లో శివం ఎన్టీఆర్ విద్యా మిషన్ 150 సీట్లు 2వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పిల్లలకు సుమారుగా 1,00,000 రూపాయలుగా ఖర్చు అయ్యేటువంటి కార్పొరేట్ విద్యని అందించే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా విద్యార్థులకు సపరేట్ హాస్టల్స్, చక్కటి భోజనం, చక్కటి వసతి, class rooms, study hours, private స్కూల్స్లో ఎలాంటి సిస్టమ్ అయితే ఉంటుందో అంతకంటే అత్యుత్తమంగా సిస్టమ్ ఏర్పాటు చేసి లోకేష్ గారి సారథ్యంలో Guntur జిల్లా వారికి ఒక అద్భుతమైన పిల్లలకు అవకాశం ఇవ్వడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా వెంటనే ఉపయోగించుకొని దీన్ని పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఇక్కడ ఒక పైసా కూడా ఈ NSCBV విద్యాలయం ప్రాజెక్ట్ అంటాము, దీన్ని నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆవాసీయ విద్యాలయం ప్రాజెక్ట్. ఇది హాస్టల్ మన ఎన్టీఆర్ విద్యా మిషన్ ఆధ్వర్యంలో సమగ్ర శిక్ష సహకారంతో ఇది ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు మిస్టర్ బి శ్రీనివాస గారి పర్యవేక్షణలో చాలా అద్భుతంగా నడుస్తూ ఉన్నది. ఇది ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ APRS అంటాం, అలాగే ఏపీ SWRS అంటాం, సోషల్ వెల్ఫేర్ స్కూల్స్. వాటిలో రకరకాల కండిషన్స్ ఉంటాయి, టెస్టులు ఉంటాయి, పరీక్షలు ఉంటాయి. ఇక్కడ ఏ పరీక్ష లేకుండా ఎలాంటి షరతులు లేకుండా పిల్లలని హక్కులు చేర్చుకొని వారికి ప్రతి వస్తువు కూడా ఉచితంగా అందించి ఒక సమగ్రమైన విద్యా విధానాన్ని పిల్లలకు అందించి ఇవాళ ఈ ఆంధ్ర కొత్తగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి సారథ్యంలో ఒక అద్భుతమైనటువంటి విద్యా వ్యవస్థని ఏర్పాటు చేయాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఒక్క పేద పిల్లవాడు కూడా చదువు లేకుండా ఉండకూడదు, కష్టపడకూడదు, అద్భుతమైనటువంటి ఒక భవిష్యత్తుని పిల్లలకి ఇస్తే బంగారు భవిష్యత్తు ఉంటుంది వాళ్ళకి. దానితో పాటు స్వర్ణాంధ్రప్రదేశ్గా దీన్ని తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క ఆఫీసర్ గారు, ప్రతి ఒక్క స్వచ్ఛంద సేవా సంస్థ అధిపతులు, ఇంకా ఇతరత్ర సామాజిక సేవకులు అందరూ కూడా ఈ 150 సీట్లు ఎవరు ముందు వస్తే వారికి కేటాయించే పరిస్థితి ఉంటుంది.